హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కోసం మీతో పాటు నేను కూడా ఉత్సుకతతో ఎదురు చూస్తున్నానని హరిహర వీరమల్లు ఫేమ్ పూజిత పొన్నాడ అన్నారు. నెల్లూరు నగరంలో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు. తాను ఈ చిత్రంలో ఒక అద్భుతమైన పాత్ర చేశానని అన్నారు. ప్రస్తుతం తాను తమిళ్లో ఎక్కువ సినిమాలు చేస్తుండటం వల్ల తెలుగు ప్రేక్షకులకు కొద్దిగా దూరం అయ్యానని అన్నారు. తెలుగు ప్రేక్షకులు హరిహర వీరమల్లు చిత్రాన్ని విజయవంతం చేయాలని కోరారు.
చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. రేపు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది అండ్ ఒక సర్ప్రైజ్ రోల్ చేశాను. So very excited. చూడండి, మూవీ చూడండి. I'm sure it's gonna be a big success. చాలా ఆల్రెడీ చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అండ్ మీరందరూ తప్పకుండా సినిమా చూడండి. అండ్ నెక్స్ట్ నా రిలీజెస్ అన్నీ తమిళ్లో ఉన్నాయి. తెలుగు నుంచి కొంచెం నేను కొంచెం దూరం వస్తున్నాను, ఎందుకంటే తమిళ్లో బిజీ అవుతున్నాను. సో యా, ఇప్పటికీ అవే అప్డేట్స్. తమిళ్ movies next.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.